ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రానికి సుప్రీంకోర్టు నోటీసులు, షాక్లో ముఖ్యమంత్రి. వివరాలు తెలుసుకునే ముందు వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. అపిలేట్ కోర్టులు మంజూరు చేసే స్టే ఆర్డర్లతో క్రిమినల్ కేసుల విచారణ వేగంపై పడే ప్రతికూల ప్రభావంపై స్పందనలు తెలపాలంటూ ఎనిమిది రాష్ట్రాలు ఆయా రాష్ట్రాల హైకోర్టుల నుంచి సుప్రీంకోర్టు స్పందనలు కోరింది. క్రిమినల్ కేసుల విచారణపై స్టే ఆర్డర్లు విధించడం వల్ల కలిగే దుష్ప్రభావాల అంశంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ గారు నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన జారీ చేసిన ఆదేశాలను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ గారితో కూడిన ధర్మాసనం సుమోటోగా స్వీకరించింది. ఈ క్రమంలోనే స్టే ఆర్డర్లు ఇచ్చిన హైకోర్టులు ఆరు వారాల్లోగా తమ సమాధానాలు తెలపాలని ఆదేశించింది. అదేవిధంగా ఈ కేసులకు సంబంధించి సిబిఐ దాఖలు చేసినటువంటి అఫిడవిట్ ప్రతులను సంబంధిత రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులకు అందించింది. ఈ క్రమంలో మహారాష్ట్ర, పంజాబ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, కేరళ, మిజోరం రాష్ట్రాలు తమ రాష్ట్రాల్లో సిబిఐ విచారణకు సమ్మతిని ఉపసంహరించుకోవడంపై సమాధానాలు ఇవ్వాల్సి ఉంది. ఈ కేసుపై తదుపరి విచారణ మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదుకు వాయిదా వేసింది. అలాగే మణిపూర్లో నష్టంపై కూడా నివేదిక ఇవ్వండి అన్నారు. జాతుల ఘర్షణతో అట్టడుగుతున్న మణిపూర్లో పూర్తిగా, పాక్షికంగా అగ్నికాహుతైన, ధ్వంసమైన, దోపిడీకి, ఆక్రమణకు గురైన ఆస్తుల వివరాల నివేదికను సీల్డ్ కవర్లు అందించాలంటూ ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు సోమవారం ఆదేశించింది.